రాజమండ్రి గాయత్రి నృత్య కళానికేతన ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం ఆనం కళా కేంద్రంలో ఆదివారం రాత్రి జరిగిన నాట్య కళాతరంగిణి 5 నృత్యోత్సవం కార్యక్రమానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత ఆయనకు నిర్వాహకులు, విద్యార్థులు పూలమాలతో స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. ఆయన చేసిన సేవలను కొనియాడారు. నాట్య కళా తరంగిణి 5 నృత్యోత్సవం కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు 1,30,000 ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్నదొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, దాసరి ధర్మరాజు, బత్తుల నానాజీ, బీజేపీ దళిత యువత తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కంబాల శ్రీనివాస గారిని పుష్పాలతో గౌరవిస్తూ మా why Srinivasa గారి చేతుల మీదుగా వారిని పూలమాలాంకృతం గావిస్తూ ఉన్నారు.
అమ్మ ఆ సైడ్కి
భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను ఇష్టపడినటువంటి వ్యక్తిగా
ఆయన ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా మా ధర్మరాజు గారు వీళ్ళందరితో కలిపి వారు కూడా అకాడమిక్ ఎడ్యుకేషన్ డిగ్రీ వరకు పూర్తి చేసి తర్వాత కష్టం అంటే తెలుసున్న వ్యక్తిగా హైదరాబాద్ చేరుకుని తన కష్టానికి ప్రతిరూపం భవిష్యత్ తరానికి మార్గదర్శకంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో కష్టపడి వ్యాపారం చేసి ఒక ఉన్నత స్థితికి చేరుకుని రేపన్న రోజున నా కుటుంబం వెనక్కి తిరిగి చూడక్కర్లేదు అనేటువంటి గొప్ప ఆలోచనతో ముందుకు సాగి తను చేరాల్సిన శిఖరం చేరుకున్నారు. కానీ అక్కడ గుర్తుకొచ్చింది, అక్కడ పెద్దలు చెప్తుంటారు, నువ్వు ఎంత ఎదిగినా కన్న తల్లిని మర్చిపోకూడదు, కన్న ఊరిని మర్చిపోకూడదు అన్న విషయాన్ని గుర్తు పెట్టుకున్న వ్యక్తిగా ఒక్కసారిగా ఇంకా ఎంత సంపాదించినా ఎంత సాధించినా ఏముంటుంది గర్వకారణం, నా సొంత ఊరికి నా కన్న తల్లికి చేరువుగా ఉంటే ఇంతకు మించిన పరమావధి ఏముంటుందనే భావంతో గోకవరం తిరిగి వచ్చారు. వచ్చి రాగానే ఒకటే ఆలోచన, తన జన్మకు కారణం తల్లిదండ్రులైతే తను జన్మించడానికి ప్రేరణ సాక్షాత్ ఆ భగవత్ స్వరూపమే గనక దైవాన్ని మించినటువంటి సేవ లేదనే అనేటువంటి ఆలోచనతో మొట్టమొదటిసారిగా మన గోకవరం మండలంలోని గోకవరం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో ఏ ఏ దేవాలయాలైతే కొద్దిగా కళలు తగ్గుతున్నాయనేటువంటి భావన కలిగిందో ముందుగా ఆ దేవాలయాలకు వెలుగులు చేకూర్చేటువంటి బాధ్యత భుజాన్ని వేసుకుని స్వామివారి సేవ నిరంతరం చేస్తూ ఎంత బాగా చేస్తున్నారంటే దగ్గర దగ్గర 150 దేవాలయాలకి పునర్వైభవాన్ని తీసుకురావడమే కాకుండా ప్రతి దేవాలయంలో కూడా నిరంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు ప్రజలకు చేరువవ్వాలనేటువంటి భావనతో ఎవరు దాతలు వచ్చినా రాకపోయినా తన సొంత ఖర్చులతో స్వామివారికి నివేదన ఇచ్చినటువంటి పులిహార కొన్ని వందల మందికి నిరంతరం పంచేటువంటి కార్యక్రమం టేకప్ చేసి అనేక దేవాలయాలకు వెలుగులు ప్రసాదించినటువంటి మహోన్నత వ్యక్తి.
ఇది అనవసరమైన మధ్యతరగతి వాళ్ళు చాలా దీనికి వెళ్ళిపోతారు అంటే వాళ్ళు అంటే లేనిపోని ప్రగల్భాలకు వెళ్ళిపోతారు. అలా అనుకోకండి అమ్మా, ఫీల్ అవ్వండి. మా అమ్మాయి బాగా డ్యాన్స్ చేస్తుంది, మా అబ్బాయి బాగా డ్యాన్స్ చేస్తున్నాడు, మా అబ్బాయి బాగా చేస్తుంది, గొప్ప చెప్పుకోండి. మనకి అదే గొప్ప, దాంతోటే మనకు అదే మనకు ఆహారం, నిజమైన మెదడుకు ఆహారం. ఖర్చు పెట్టినా సరే చాలా మంది అంటారు లేనిపోని ప్రగల్భాలు చెప్ప గొప్పలు పోతారని చెప్పాను, తప్పదు కొన్ని. కానీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది వీళ్ళలో. చాలా మంది అనుకుంటూ ఉండొచ్చు, కొంతమంది నాకు తెలుసున్న వాళ్ళు పూర్ ఫ్యామిలీస్ కూడా కష్టపడి వాళ్ళు నేర్పిస్తూ ఉంటారు. ఇందులో ముఖ్యంగా గాయత్రి గారి యొక్క గొప్పతనం ఏంటంటే, నేను ఎక్కడైనా తప్పు దొరుకుతుందేమో అని చెప్పి చాలా శ్రద్ధగా చూస్తున్నాను. కాలికి చుట్టు తొడిగేటప్పుడు కూడా నేను నీ కాలికి చుట్టు తొడుగుతున్నాను, నీకేమనిపిస్తుందనే భావాన్ని శ్రీనివాసులు ప్రదర్శించడం, నువ్వు కాలు తొడుగుతున్నావు కదా అని చెప్పిన సిగ్గుపడడం, అవి అలాంటి జాగ్రత్తలు తీసుకోవడం కూడా చాలా, అంటే ప్రతి సన్నివేశంలోని కూడా వీళ్ళు ఎక్కడైనా ఆహాభావాల్లో తప్పులు చేస్తారని చెప్పారంటే వాళ్ళు ముఖ్యంగా వీళ్ళందరూ ఆహార్యం కూడా చూస్తే, ఆహార్యం అంటే వేసుకునే బట్టలు, తర్వాత చాలా ఖర్చుతో కూడిన పని. గాయత్రి మేడం ఎంత శ్రద్ధ తీసుకున్నారంటే అరగంట ప్రోగ్రామ్ ఇక్కడ ఇవ్వాలంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కృషి చేస్తే ఇక్కడ అరగంట తప్పు లేకుండా చేస్తారో నాకు తెలుసు.